రండి హెబ్రీయులకు 9వ అధ్యాయం 27వ వచనాన్ని చూద్దాం.
히브리서 9장 27절의 말씀 같이
9వ అధ్యాయం 27వ వచనంలో ఇలా వ్రాయబడెను:
9장 27절의 가르침을 보시면 한 번 죽는 것은 사람에게 정하신 것이요 그 후에는 심판이 있으리니 이와 같이 그리스도도 많은 사람의 죄를 담당하시려고 단번에 드리신 바 되셨고 구원에 이르게 하기 위하여 죄와 상관없이 자기를 바라는 자들에게 몇 번째 나타나신다고요?
మనుష్యులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి ఆయన ఎన్నిమార్లు ప్రత్యక్షమగును? తన కొరకు కనిపెట్టుకుని యుండువారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
두 번째 나타나신다고 했습니다. 뭘 하기 위해서요?
ఏ ఉద్దేశ్యం కొరకు? రక్షణను తీసుకువచ్చే ఉద్దేశ్యం కొరకు ఆయన రెండవసారి ప్రత్యక్షమగునని వ్రాయబడెను.
구원에 이르게 하기 위하여 두 번째 나타나신다고 했습니다.
మంచి చెడుల తెలివినిచ్చు వృక్షము నుండి తిన్న తర్వాత మరణించుటకు నిర్దేశింపబడిన మానవాళిని రక్షించుటకు ఆయన రెండవసారి వచ్చును.
선악과를 먹고 죽게 된 인류 인생에게 구원을 주시기 위해서 두 번째 오시는 거예요. 요한복음 6장에서 예수님께서 가르쳐 주시기를 인자의 살을 먹고 인자의 피를 마시는 자는 영생을 가졌고 마지막에도 어떻게 한다고 했습니까?
యోహాను 6వ అధ్యాయములో యేసు ఇలా సెలవిచ్చారు: నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు. అంత్యదినమందు ఆయనేమి చేయును? అంత్యదినమున నేను వానిని లేపుదును.
다시 살리겠다 하고 했습니다.
అయితే ఆయనెందుకు రెండవసారి రావలెను?
그럼 왜 두 번째 오셔야 됩니까? 인자의 살과 인자의 피로
మనుష్యకుమారుని శరీరము మరియు రక్తము ద్వారా స్థాపించబడిన క్రొత్త నిబంధన కట్టడ ఇప్పటి వరకు ఉనికిలో ఉండియున్నట్లయితే ఆయన రెండవసారి రావలసిన అవసరముండేనా?
제도화시켜 놓으신 새 언약의 진리의 제도가 지금까지 존속되었더라고 한다면 두 번째 오실 필요가 있습니까? 없습니까?
ఉండేది కాదు.
없었겠죠.
ఏమైనా జీవపు సత్యము చివరకు అదృశ్యమైపోవునని మరియు అపవాది అయిన సాతాను చేత నాశనమగునని దేవుడు ముందే చూశారు.
그러나 사단 마귀에 의해서 결국 이 생명의 진리는 사라지고 소멸된 바 되게 될 것이라는 사실을 하나님께서 이미 일찍이 내다보셨습니다. 그러니 다른 복음은 없나니 내가 너희에게 전하여 준 것 외에 다른 것을 절대 받지 마라.
కావున దేవుడు గలతీయులకు 1వ అధ్యాయములో ఇతర సువార్త లేదు, నేను మీకు బోధించినది తప్ప మరిదేనిని అంగీకరించకండి.
하늘로부터 온 천사라 할지라도 우리가 너희에게 전한 것 외에 다른 것을 절대 받아들이지 말라고 거듭거듭 강조하시는 장면을 갈라디아 1장에서도 확인할 수가 있고 계시록 22장에서도 확인할 수가 있고 다니엘 7장에서도 확인할 수가 있습니다.
అది పరలోకం నుండి వచ్చిన దేవదూత అయినప్పటికీ మేము మీకు ప్రకటించినది తప్ప వేటిని అంగీకరించకండి అని పదే పదే నొక్కి చెప్పారు. ఇది దానియేలు 7వ అధ్యాయము మరియు ప్రకటన 22వ అధ్యాయములో కూడా ప్రాముఖ్యత వహించబడటం మనం చూడగలము.
그러나 안타깝게도 4세기에 들어서 하나님께서 일러주신 진리의 규례나 법도 아닌 태양신 종교의 교리들 마치 기독교의 진리인 양 파고들기 시작합니다.
దురదృష్టవశాత్తు దాదాపు 4వ శతాబ్దంలో దేవుడు స్థాపించిన సత్యము యొక్క విధులు లేదా నియమాలు కాని సూర్యదేవుని మతం యొక్క సిద్ధాంతాలు అవి క్రైస్తవ మతం యొక్క సత్యమైనట్లుగా పరిచయం చేయబడటం ప్రారంభించెను.
안식일이 없어지죠.
విశ్రాంతి దినము కొట్టివేయబడెను, పస్కా కొట్టివేయబడెను, పర్ణశాలల పండుగ కొట్టివేయబడెను.
유월절이 없어지죠. 초막절도 없어지죠. 하나님께서 정해놓으신 모든 새 언약의 진리의 규례나 제도가 완전히 소멸됩니다.
దేవుని చేత స్థాపించబడిన క్రొత్త నిబంధన సత్యము యొక్క కట్టడలు మరియు నియమాలన్నీ పూర్తిగా నాశనమయ్యాయి. అప్పటి నుండి దాదాపు 1600 సంవత్సరాల సుదీర్ఘకాలం గడిచిపోయెను.
그러다가 한 1600년이라는 이와 같은 긴 시간이 흐르게 영적 생명의 그 만나를 먹어야 살아날 수가 있다.
మనం జీవించుటకు ఆత్మిక జీవితం యొక్క మన్నాను తినవలెను.
내가 곧 하늘에서 내려온 생명의 떡이다.
పరలోకము నుండి దిగివచ్చిన జీవపు ఆహారమును నేను అంటూ దేవుడు మనకు స్పష్టంగా గుర్తుచేసినప్పటికీ పరలోకపు మన్నా అనగా జీవపు ఆహారము కొట్టివేయబడిన పరిస్థితిలో మనంతటా మనం గుర్తించాము.
이렇게 분명히 또 일깨워 주셨는데도 생명의 떡이신 이 하늘의 만나가 무단되고 거쳐진 바 된 그런 어떤 상황 속에 있었습니다. 그래서 하나님께서 사도 요한에게 계시를 주시게 될 때 믿음에서 끝까지 승리하는 인내하고 견디는 자에게는 반드시 감추었던 그 허락할 것이고 또 새 이름까지 허락할 것이다.
దేవుడు అపొస్తలుడైన యోహానుకు ఒక దర్శనమిచ్చినప్పుడు ఆయన విశ్వాసములో జయించువానికి మరుగైయున్న మన్నాను మరియు క్రొత్తపేరును ఇచ్చెదను అని సెలవిచ్చారు.
이렇게 언급하고 있습니다. 2장 16절의 말씀, 계시록 2장 16절.
రెండవ అధ్యాయం 16వ వచనం చూద్దాం. ప్రకటన రెండవ అధ్యాయం 16వ వచనము. కావున మారుమనస్సు పొందుము, లేనియెడల నేను నీయొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను.
그러므로 회개하라. 그리하지 아니하면 내가 네게 속히 임하여 내 입의 검으로 그들과 싸우리라. 귀 있는 자는 성령이 교회들에게 하시는 말씀을 들을지어다.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినునుగాక. జయించువానికి
이기는 그에게는 내가 뭘 주겠다고요?
ఏమిటి? మరుగైయున్న మన్నాను భుజింప నిత్తును.
감추었던 만나를 주고 또 뭘 준다고요?
ఇంకా ఏమిటి? మరియు అతనికి తెల్లరాతి నిత్తును, ఆ రాతిమీద చెక్కబడిన దానిపై ఏమి వ్రాయబడెను?
흰 돌을 줄 때에 그 돌 위에 무엇이 기록되어 있다고 했습니까?
యొక్క క్రొత్త పేరుండును, పొందిన వానికేగాని అది మరి ఎవనికిని తెలియదు.
새 이름을 기록한 것이 있나니 받는 자밖에는 그 이름을 알 사람이 없나니라 하고 했습니다. 2장 17절에 이기는 그에게는 내가 그 만나를 감추어져 있던 뭘 주겠다고 했습니까?
రెండవ అధ్యాయం 17వ వచనంలో జయించువానికి ఇస్తానని వాగ్దానం చేసిన దానిలో ఏమి దాచబడెను? ఆయన మరుగు చేయబడిన మన్నాను ఇస్తారని వాగ్దానం చేశారు.
만나를 주겠다 했습니다. 만나를 주시는 주체가 누구라고요?
మన్నా ఇచ్చువారు ఎవరు? నేను ఇచ్చెదను అని ఆయన సెలవిచ్చారు.
내가 주겠다고 했습니다. 그 만나의 실체가 되는 예수 그리스도께서 내 살을 먹고 내 피를 마셔라.
మన్నా యొక్క నిజస్వరూపమైన యేసుక్రీస్తు, నా శరీరము తిని నా రక్తము త్రాగుడి,
그러면 너희에게 생명이 있을 것이다.
అప్పుడు మీరు జీవము కలిగియుందురు.
영생이 있을 것이다.
మీరు నిత్య జీవము కలిగియుందురు.
그리고 마지막 날에 다시 내가 그 사람들을 살릴 것이다.
అంత్యదినమందు నేను వానిని లేపుదును.